Welcome to MG9 news. గోనెగండ్లలో చంద్రబాబుకు పాలాభిషేకం దివ్యాంగులు. దివ్యాంగులు నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మందకృష్ణకు పాలాభిషేకం. కర్నూలు జిల్లా గోనెగండ్లలో స్థానిక దివ్యాంగులు కార్యాలయం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 3000 నుంచి 6000 రూపాయల పెన్షన్ పెంచినందుకు గోనెగండ్ల మండలంలో ఉన్న దివ్యాంగులు అందరూ కలిసి ప్రధాని నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మాదిగ మందకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం, కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో సోమన్న, మునిస్వామి, మహదేవ్, అబ్దుల్, నాగశేషమ్మ, నరసింహుడు, రంగేష్, కడియాల వెంకటేశ్వర్లు, సుంకన్న, శారద, సరోజ, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
ఈరోజు మేము పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మాకు 3000 నుంచి 6000 పింఛన్ వస్తున్న వలన మా మందకృష్ణన్న విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ పోరాటం వలన ఒక 6000 పింఛన్ తీసుకుంటున్నాము. అందుకోసమని మేము ఆ సంతోషంతో ఆ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు 3వ తారీఖు, జూలై 3వ తారీఖు మాకు జూలైలో 6000 పింఛన్ తీసుకోవడం జరిగింది. ఈ పింఛన్ తీసుకోవడానికి కారణం ఒక మందకృష్ణ మాదిగన్న గారు. ఆయన ఉద్యమము వలన మేము విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్ కలిసి ఉద్యమం చేసినందువల్లనే మాకు 6000 పింఛన్ రావడం జరిగింది. మాకు ఈరోజు ఏదో పెద్ద పండుగలాగా మేము గుర్తించుకొని మందకృష్ణన్న గారికి, అట్లే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాకు 6000 పెన్షన్ వల్లనే మిగతా 2016 చట్టం అమలు చేయాలని మా అన్న దగ్గరకు ఈ సమాచారం తీసుకుని వెళ్ళి, అదేవిధంగా స్టేట్లో సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేసి 2016 చట్టం అమలు చేసినారు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఇంతవరకు మాకు అది అమలు చేయలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైన మరి 2016 చట్టం అమలు చేయాలని కోరుకుంటూ, మేము ఇలాంటి సందర్భాలు చాలా ఇట్లా పండుగలు చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. నా పేరు నాగశేషమ్మ, నేను జిల్లా మహిళా అధ్యక్షురాలు.